Mahishi మణికంఠుడిని చూడగానే ఆమెకు అంతా అర్థమైంది. ఆమె మణికంఠుడి వైపు చూసి గట్టిగా అరిచింది, నీవు ఎవరో నాకు తెలుసు. నేను ఇప్పుడే నిన్ను చంపేస్తాను. Mahishi తన శక్తితో ఒక రాక్షసుడిని రప్పించింది. ఆ రాక్షసుడు మణికంఠుడిని చంపడానికి పరిగెత్తాడు. మణికంఠుడి ముఖంలో ఏమాత్రం భయం లేదు. ఆయన ధైర్యంగా తన బాణాన్ని తీసి రాక్షసుడిపై గురిపెట్టాడు. బాణం నుండి మెరుపులు వెలిగాయి. మణికంఠుడు బాణాన్ని వదిలేసరికి అది రాక్షసుడి ఛాతీపై తగిలింది. బాణం తగిలిన తర్వాత రాక్షసుడు వెనక్కి ఎగిరి Mahishi దగ్గర నేలపై పడ్డాడు. అక్కడ పడగానే రాక్షసుడు చెదిరిపోయి బూడిదగా మారిపోయాడు. అది చూసి మహిషికి మరింత కోపం వచ్చింది. కాని ఈ బాలుడి జన్మ ఉద్దేశ్యం ఆమెను చంపడమే అని ఆమెకు అర్థమైంది. అందుకే ఆమె వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలుపెట్టింది. మణికంఠుడు ఆమెను వెంటాడాడు. కొద్దిసేపటికే Mahishi అడవిలోని ఒక బహిరంగ ప్రదేశానికి చేరుకుంది. అక్కడికి వచ్చాక ఆమెకు అర్థమైంది, ఇలా పరిగెత్తడం వల్ల మణికంఠుడి నుండి తప్పించుకోలేదని. అందుకే ఆమె తిరిగి మణికంఠుడి వైపు చూసి తన శక్తిని ఉపయోగించింది. భూమి నుండి చాలా రాక్షసులను రప్పించింది. ఆ రాక్షసులు ఒకరి తర్వాత ఒకరు నేల నుండి బయటకు వచ్చి మణికంఠుడి వైపు పరిగెత్తసాగారు. మణికంఠుడు ఏమాత్రం భయపడకుండా తన ధనుస్సు మరియు బాణాన్ని తీశాడు. ఆయన కళ్లలో శాంతి, చేతులు స్థిరంగా ఉన్నాయి. ఆయన బాణాన్ని విల్లు మీద పెట్టి రాక్షసుల వైపు గురిపెట్టాడు. మణికంఠుడు బాణాన్ని వదిలేసరికి ఒకే బాణం గాలిలో వెళ్తూ వెళ్తూ వందలాది బాణాలుగా మారిపోయాయి. ఆకాశం నుండి బాణాల వర్షం కురవడం ప్రారంభమైంది. ముందు పరిగెత్తుతున్న రాక్షసులపై మొదట బాణాలు తగిలాయి. బాణం తగలగానే రాక్షసులు అరుస్తూ నేలపై పడిపోయారు. వారి శరీరాలు మండుతూ బూడిదగా మారిపోయాయి. మిగతా రాక్షసులు ఇది చూసి తిరిగి పారిపోవడం మొదలుపెట్టారు. కాని మణికంఠుడి బాణాలు ఒక్కొక్కటిగా అందరికీ తగిలాయి. వారు గట్టిగా అరుస్తూ పడిపోయి బూడిదగా మారిపోయారు. Mahishi తన రాక్షసులు ఇంత సులభంగా చనిపోవటం చూసి చాలా భయపడింది మరియు కోపం కూడా వచ్చింది. Mahishi తన అసుర రూపాన్ని ధరించి గట్టిగా గర్జించి కొమ్ములు కిందికి తగ్గించి మణికంఠుడి వైపు వేగంగా పరుగెత్తింది. మణికంఠుడు వెంటనే తన ధనుస్సు నుండి చాలా బాణాలు వదిలాడు. కాని ఆ బాణాలు మహిషిని ఏమీ చెయ్యలేకపోయాయి. Mahishi ఆగకుండా దగ్గరకు వచ్చి తన కొమ్ములతో మణికంఠుడిని కొట్టడానికి ప్రయత్నించింది. కాని అదే క్షణంలో మణికంఠుడు ఆమె రెండు కొమ్ములను పట్టుకున్నాడు. Mahishi పూర్తి బలంతో తోయసాగింది. కాని ఆమె అసురశక్తి మణికంఠుడి ముందు ఏమీ చేయలేకపోయింది. మణికంఠుడు సులభంగా Mahishi కొమ్ములను తిప్పి ఆమెను నేలపై కూలబడేశాడు. Mahishi లేవడానికి ప్రయత్నిస్తుండగా మణికంఠుడు వేగంగా ఆమె వీపుపై దూకాడు. ఆ తర్వాత ఆయన మహిషిని తొక్కటం మొదలుపెట్టాడు. అది మణికంఠుడు ఆమె శరీరంపై నృత్యం చేస్తున్నట్టు అనిపించింది. కొద్దిసేపటికే Mahishi తన చివరి శ్వాస తీసుకుని ప్రాణాలు విడిచింది. Mahishi చనిపోగానే ఆమె మృతదేహం నుండి ఒక దివ్య ప్రకాశం బయటకు వచ్చింది. ఆ ప్రకాశం నెమ్మదిగా పెద్దదే ఒక అందమైన స్త్రీ రూపంలో మారిపోయింది. ఈ స్త్రీ ఎవరు? Mahishi మృతదేహం నుండి ఆమె ఎందుకు వచ్చింది? దీని రహస్యం స్వామి అయ్యప్ప కథలోని తదుపరి భాగంలో వెల్లడవుతుంది. ఈ చిన్న వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.